నిబ్బరమైన బుద్ధి గలవారు మెలకువగా ఉండండి. మీ విరోధి అయిన అపవాది, అంటే మీ శత్రువైన అపవాది, గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుతున్నాడు. వాడు నాయకుడు కష్టపడుతున్నాడు, వాడి దూతలు కష్టపడుతున్నారు, మొత్తం టీం అంతా పోరాడుతుంది మనల్ని అన్ని విధాల దెబ్బతీయటానికి. ఎట్లనో దేవుని మహాకృప మనల్ని ఆవరించి ఆ మహాదేవుడు చక్క మనల్ని కాయుచున్నవాడు. మనం మంపులమై ఉన్నా, మనం నిద్రమొఖాలు వేసుకుని నిద్రమత్తులమై ఉన్నా, ఆయన చురుకుగా ఉండి నిరంతరం మనల్ని కాపాడుతున్నాడు కనుక బతికి బట్టగట్టి తిరుగుతున్నాం. లేకపోతే ఎప్పుడో కథ క్లైమాక్స్ అయిపోయేది. శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించుచున్నాను. పర్వతములు తొలగినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. నిన్ను కాపాడువాడు కొనకడు నిద్రపోడు అన్న వాగ్దానాలు మనకిచ్చి, మన మత్తులమై ఉన్న ఆయన మత్తుడై ఉండకుండా ఆయన నిరంతరం మనల్ని కాస్తున్నాడు. మనం నిద్రపోతున్న ఆయన మేల్కొనున్నాడు. ఎందుకు చెప్తున్నానంటే మనకి శత్రు సమూహం ఒకటి ఉంది, శత్రు సమూహం ఒకటి ఉంది. ఒకప్పుడు ఆ సమూహంలో వాటి పెత్తనం కింద మనం బతికిన వాళ్ళం. ఇప్పుడు వాటి పెత్తనం కింద నుంచి బయటకు వచ్చేసాం. జీవం గల దేవుని పెత్తనం కిందికి వచ్చాం. దేవుని రాజ్య సభ్యులమయ్యాం, దేవుని సంబంధులమయ్యాం. దత్తపుత్రాత్మను పొందిన వారమై, దాస్యపు ఆత్మ నుండి విడుదల పొంది దత్తపుత్రాత్మను పొందిన వారమై దేవుని కుమారులము కుమార్తెలమయ్యాం విశ్వాసమును బట్టి. ఏ విశ్వాసము మనకు అన్ని రకాల ఆధిక్యతలు తెచ్చిపెట్టిందో ఆ విశ్వాసాన్ని దెబ్బతీయటానికి కుట్రలు జరుగుతాయి. మనల్ని విశ్వాస భ్రష్టత్వంలోనికి తీసుకెళ్ళటానికి కుట్రలు జరుగుతాయి. అందుకే పౌలు అన్నాడు, మంచి పోరాటం పోరాడాను, నా విశ్వాసానికి ఎన్ని రకాల ఉపద్రవాలు వచ్చినా, ఎన్ని సవాళ్ళు వచ్చినా అన్నిటిని అధిగమించి నా విశ్వాసాన్ని అయితే ఇప్పటి వరకు కాపాడుకొని ఉన్నాను. ఇక మీదట నాకు నీతి కిరీటం ఉంది అన్నాడు. ఆ నీతి గల న్యాయాధిపతి నాకే కాదు, తనను ప్రేమించే వాళ్ళందరికీ కూడా ఇస్తాడనే మాట ఆయన మాట్లాడతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అచ్చంగా దేవుని రాజ్యంలో చేర్చబడిన మన పతనాన్ని ఆశిస్తూ నిరంతరం సాతానుని, దురాత్మలను ఆవాహనం చేసి శత్రు వినాశయ శత్రు వినాశయ అని మన మీద ప్రయోగించేటువంటి మనుషులు ఉండనే ఉన్నారు. మన నాశనాన్ని కోరి మనకు తెలియదు, వాడికి మనకు ఆస్తి తగాదాలు లేవు, పాడు లేదు, వాడి ఎవడో మనం ఎవరో తెలియదు. కానీ వాడు నిద్రాహారాలు మానేస్తాడు, అవసరమైతే మనుష్య మాంసం తింటాడు, అసహ్యమైనవి తింటాడు. ఇవన్నీ ఎందుకంటే సాతానును మెప్పించడానికి, ఒప్పించడానికి. ఇన్ని చేసి వాడు చేసేది ఏందో తెలుసా? భూమి మీద దేవుని పిల్లలు, దైవజనులు, దేవుని పాత్రలు దెబ్బతినాలి, సాతాను రాజ్యం స్థిరపడాలి, దైవరాజ్యం విచ్ఛిన్నమైపోవాలని వాళ్ళు నిరంతరం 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 దుష్టుని సేవిస్తూ, ఆహ్వానిస్తూ దేవుని పిల్లల మీద నిరంతరం అదొక విధమైన దాడి. అలాంటి విజ్ఞాపనకర్తలను ఏర్పరచుకున్నాడు సాతాను మనుషుల్లోనే. కొంతమంది అయితే మనుషులు తమంతటా తామే తమ ఆత్మలను అప్పజెప్పుకున్నారో తెలుసా మీకు? సాతాను పిలిచి తమ ఆత్మను అప్పజెప్పుకున్న వాళ్ళు ఉన్నారు. ఒక పక్క మనుషులు, ఒక పక్క దురాత్మలు, దుష్టశక్తులు, అంధకార శక్తులు, అపవిత్రాత్మలు అన్ని కలగలిపి మనల్ని మళ్ళా వెనక్కి తిప్పాలని, మనల్ని భ్రష్టు పట్టించాలని, మన విశ్వాసాన్ని వేగు చూసి మన ఆత్మలను నిత్యము మండే నరకాగ్నికి ఈడ్చుకెళ్లాలని, వాళ్లకు దక్కని మహిమ మనకు దక్కకూడదని, వాళ్లకు దక్కని రాజ్యం మనకు దక్కకూడదని, వాళ్ళుండే పాతాళ అగ్ని నరకాగ్నిలో మనం కూడా ఉండాలని రక్షణలోనికి వచ్చిన మనందరి మీద దుష్టుడు చేసేటువంటి కుట్రలన్నీ కావు. ఈ సంగతి బైబిల్ చాలా స్పష్టంగా చెప్పింది. వాడికి సమయం ఇంకా కొంచెమే ఉందని, బాగా కోపం కలిగిన వాడే భూమి మీదకి వచ్చాడని ప్రకటన 12 సాక్ష్యం ఇచ్చింది. దయ్యాలకు వాటి కాలం తెలుసు. అయ్యో దేవుని కుమారుడా, సర్వోన్నతుని కుమారుడా, కాలము రాకమునుపే మమ్మను నశింపజేయ నీకేమి పని? నీవు మమ్మలను వెళ్ళగొట్టిన యెడల ఆ పందులలోనికి వెళ్ళుటకు మాకు సెలవిమ్ము అని రిక్వెస్ట్ చేసినాయి. కాలము రాకమునుపే మమ్మను నశింపజేయవచ్చితివా అంటే వాటి కాలం వాటికి తెలుసు. సో ఇదంతా టోటల్గా మీకు ఎందుకు చెప్తున్నానంటే, నువ్వు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నిన్ను నన్ను మనల్ని తరిమేటువంటి ఒక దుష్ట సమూహం అయితే ఉనికిలో ఉంది అనే గ్రహింపు నీకు ఉండాలని ఈ విషయాలు చెప్తున్నాను నేను. ఎంతమంది దీన్ని తీవ్రంగా విన్నారండి? స్తోత్రం చెప్పండి. అందరూ లైవ్లో ఉన్న వాళ్ళు కూడా జాగ్రత్తగా వినండి, అయమరపాటుగా ఉండొద్దు, అందరూ శ్రద్ధగా వినండి.
మనల్ని అన్ని విధాల అణచివేయాలని జరుగుతున్న కుట్రలు విఫలమైపోతున్నాయి. మన మీద జరుగుతున్న మాంత్రిక ప్రయోగాలు, మంత్రశక్తుల ప్రయోగాలు నిర్వీర్యమైపోతున్నాయి. వాడికి అర్థం కావట్లా ఏం జరుగుతుందో. కష్టపడి ప్రయోగాలు చేస్తూ ఉన్నారు కానీ వాళ్ళ ముఖమే పగులుతుంది, మనకేం కావటల్లా. ఎందుకు? అగ్ని ప్రాకారమై ఉన్నాడు, అగ్ని ప్రాకారమై ఉన్నాడు. దహించు అగ్ని మనల్ని కాస్తున్నాడు. ఆయన రక్తపు కోటలో మనల్ని దాచుకున్నాడు, రెక్కల నీడలో కాచుకున్నాడు, దాచుకున్నాడు, చంకనెత్తుకున్నాడు, లేకపోతే అవుట్. కుటుంబాలు కుటుంబాలనే విచ్ఛిన్నం చేస్తూ, తల్లికి పిల్లకి ద్వేషాలు పెడుతూ, ఒకరినొకరు ద్వేషించుకొని ఒకరినొకరు చావులు కోరుకునే స్థితికి రెచ్చగొట్టి ఘోరమైన పరిస్థితులు ఈరోజు కుటుంబ జీవనాల్లో వచ్చేటట్టు చేస్తూ ఉన్నాడు వాడు. మన చేత నిర్లక్ష్యంగా మంపుగా ఉండేటట్టు చేసి మన ప్రాణాలు మన చేతులారా మనమే పోగొట్టుకునేటట్టు వాడు కుట్ర పన్నుతున్నాడు. పోయిన ఆదివారం చెప్పా, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నా. ఇప్పుడు 1,00,000 రూపాయలు పెట్టి బైక్ కొన్నాడు, హెల్మెట్ ఎంత అయితే? ఎంత మంచి క్వాలిటీ అంటే 2000 పెడితే సూపర్ ఫస్ట్ క్లాస్ హెల్మెట్ వచ్చింది. కనీసం 1000 రూపాయలు పెడితే మామూలు దానిలో వచ్చింది. ఈ 1,00,000 పెట్టి బైక్ కొంటాడు కానీ 1000 రూపాయలు పెట్టి హెల్మెట్ కొన్నాడు. ఒకవేళ కొన్నా, ఇప్పుడు బైక్తో పాటు హెల్మెట్ ఇస్తున్నారులే, ఇచ్చినా తీసుకెళ్ళి దాన్ని ఇంట్లో పెట్టి దూపమేస్తాడు తప్ప తలకాయకి పెట్టుకోడు. మరి కొనుక్కొచ్చుకుంది దేనికి? నువ్వు ఇంట్లో పెట్టుకునే దాన్ని దేనికో తగిలిచ్చి రోజు దండం పెట్టుకోవడానికా? ఎందుకైనా నువ్వు తెచ్చుకున్నావు దాన్ని? ఏమ్మా నువ్వెందుకు తెచ్చుకున్నావు దాన్ని? హెల్మెట్ పెట్టుకోవాలి కదా. కానీ నీకు తెలుసా, ఇప్పుడు అది పెట్టుకొని ఏడబోతాంలే అంత. ఇది చూడు ఎంత పాలుమాలికంటే నెంబర్ 1 సోమవారాలు అనమాట. మిమ్మల్ని గాలిలే పెట్టుకుని చెబుతున్నాను నేను, తిట్టానని అనుకోవద్దు. సోమవారం కాకపోతే ఏంది అది? ఎక్కడికి ఏడకేగా, ఇక్కడికి ఏడకేగా అని అని వెళ్తావు. కాన్ఫిడెన్స్, నీ మీద నీకు నమ్మకం. హెల్మెట్ లేకపోయినా నేను చాకచక్యంగా వాహనాన్ని నడుపుతానని.
ఏటా లెక్క చూస్తే లక్షల సంఖ్యలో చచ్చిపోతున్నారు హెల్మెట్ లేకుండా ప్రయాణం చేసి. అన్యుడి కంటే హెచ్చరిక లేదు, అన్యుడి కంటే హెచ్చరిక లేదు. దేవుని బిడ్డగా నీకు హెచ్చరిక ఉంది వాక్యంలో. దేవుడు స్పష్టంగా చెబుతున్నాడు, బాబా నువ్వు చుట్టూ శత్రువుల్ని కలిగి ఉన్నావురా నాయనా, అమ్మా నువ్వు చుట్టూ శత్రువుల్ని కలిగి ఉన్నావే తల్లి, తడి చేతులతో మోటార్ దగ్గరికి పోవాకమ్మా, నిద్రమోహం దానా, తడి చేతులతో మోటార్ దగ్గరికి పోవాకమ్మా, నువ్వు బతకాలమ్మా, నువ్వు సావకూడదమ్మా, నువ్వు బతికి 10 మందిని బతికించాలమ్మా. తడి చేతులతో పోయి స్విచ్ చేయవాకమ్మా, తడి చేతులతో పోయి జాయింట్ పట్టుకోవాకమ్మా, ఏం కాదులే అను సస్తావమ్మా. చూసుకోమ్మా కొంచెం చుట్టూ, నీ వంతు నువ్వు మెళకువ కలిగి ఉండు. అన్నా మనం ఎంత కాపాడుకోవాలనుకున్న దేవుడు కాపాడకపోతే మనం ఏడ బతుకుతాం అన్నా అంటారా? కాదని నేను అన్నానా? అయితే ఆయన ఏమన్నాడు మరి వాక్యంలో? బుద్ధిహీనముగా ఉండొద్దు అన్నాడు కదా. దేవుడే కాపాడతాడని నువ్వు నిద్రమోహం వేసుకొని తిరిగితే ఎట్లాగండి? గాల్లో దీపం పెట్టావు, దేవుడు సత్యవంతుడు వెలిగిస్తాడంతే అన్నావు, మరి నీకు చేతులు ఇచ్చింది ఎందుకు? కనీసం అడ్డం పెట్టమని కదా. నువ్వు చేతులు వెనక్కి పెడితే ఎట్లా? ఇక్కడ గమనించాలి, నువ్వు ఉండాల్సిన మెళకువలో నువ్వు ఉండాలి, ఏమరుపాటుగా ఉండొద్దు, ప్రాణాలు కోల్పోవద్దు. అది నీకైనా నాకైనా ఎవరికైనా. బుద్ధిహీనతలు ఎన్ని రకాలు ఉన్నాయో తెలుసా? నైట్ 1 గంట నిద్రపోవటం కూడా బుద్ధిహీనతే. వినండి, అది కూడా సాతాను కుట్రే. నైట్ 1 గంటకు నిద్రపోతారు కొంతమంది, చెడిపడి అన్ని చూసి. ఏంటంటే నిద్ర పట్టట్లేదు. అది నిద్ర ఎట్ట పట్టింది? కళ్ళు మూసుకొని దేవుని స్తోత్రాలు చెప్పుకుంటే నిద్ర పట్టిద్ది, లేకపోతే కాసేపు బైబిల్ చదివి నిద్ర పట్టిద్ది. నిద్ర పట్టట్లేదు ఏడాది దరిద్రం అంతా చూసి 1 గంటకు పండుకుంటావు, తెల్లారి 6:00కల్లా మళ్ళా లేవాలి. 1 నుంచి 6 కనీసం 8 గంటల నిద్ర ఉండాలి. మరి 8 గంటల్లో 2 గంటలు లెస్ చేస్తున్నావు, రోజు 2 గంటలు లెస్ చేస్తున్నావు, మరి ఆ 2 గంటలు ఎట్లా కవర్ అవ్వాలి? కొంతమంది 5 గంటలే పండుకుంటారు. నేను చెబుతున్నా, ఒకవేళ దేవుని కార్యక్రమాల్లో ఉండి ఒకవేళ నువ్వు అలా ఉంటే దేవుడు కృపగలవాడు, నా బిడ్డ నా పనిలో ఉన్నాడు ఉంది అని నీ కృప చూపుతాడు. ఆ 4 గంటల నిద్రలోనే, ఆ 3 గంటల నిద్రలోనే, ఆ 5 గంటల నిద్రలోనే నీకు సరిపోయినంత శక్తి ఇస్తాడు ఆయన.
నువ్వు ఆయన ధ్యాసలో ఉండి ఆయన కార్యాల్లో ఉంటే, నువ్వు ఏడో దిక్కుమాలని దరిద్ర కొట్టే సైతాను అన్నీ చూసుకుంటా, ఏడాడ చెత్త చెదారం అంతా చూసుకుంటా ఒంటి గంట దాకా ఎవడు ఉండమన్నాడు నిన్ను? నేను చెప్పనా, నిద్ర కాయటం వల్ల చాలా రకాల రుగ్మతలు ఉన్నాయి. మెదడు సంబంధిత సమస్యలు వస్తాయి, లివర్ సంబంధిత సమస్యలు వస్తాయి, గుండె సంబంధిత సమస్యలు వస్తాయి, కిడ్నీ సంబంధమైన సమస్యలు వస్తాయి. నేను అన్ని విషయాల్లో బాగానే పత్యాలు ఉంటాను అన్న, ఏది పడితే అది ఎట్లా పడితే అట్లా తిన్నాను అన్న, అన్ని విషయాల్లో బాగా కరెక్ట్గానే ఉంటాను, అన్ని విషయాల్లో నా నిద్ర మానుకున్నాను. ఎందుకు నైట్ అంతా డార్క్ అయ్యేటట్టు నువ్వు ఏ పని చేయడానికి కనపడకుండా అంధకారం కమ్మించాడు? పగలున్నంత వరకు పని చేయాలి, రాత్రి వచ్చింది అప్పుడు ఎవడు పని చేయడని ఏసై చెప్పాడు. పని చేయకుండా ఏం చేస్తే నిద్రపోతాడు. నిద్రపోవాలి. నిద్ర లేకుండా చేస్తాడు వాడు. నీ ఆరోగ్యం నువ్వే. సిగరెట్లు తాగేవాడు కానీ రోజు కొంచెం రోజు కొంచెం ఊపిరితిత్తులు నాశనం చేసుకున్నట్టు, గుట్కాలు కైనీలు తీసుకునేవాడు ఇక్కడ పెట్టి రోజు కొంచెం రోజు కొంచెం బెజ్జం రెడీ చేసుకునేటట్టు, రోజు 2 గంటలు రోజు 2 గంటలు 3 గంటలు నిద్ర మానుకొని నీ ఆరోగ్యాన్ని నువ్వు పాడు చేసుకునేటట్టు, మన ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకునేటట్టు కుట్రా. మెలకువగా ఉండొద్దు. కొంతమందికి నిద్ర విషయంలో క్రమశిక్షణ ఉండదు, తిండి విషయంలో క్రమశిక్షణ ఉండదు. పొద్దున్న తినాల్సింది మధ్యాహ్నం, మధ్యాహ్నం తినాల్సింది సాయంత్రం. ఏంటంటే ఏం కాదులే అనుకుంటా తిరుగుతూ ఉంటారు. ఏం ఎందుకు కాదు, యాసిడ్స్ ఫామ్ అవుతాయి కడుపులో, ఆమ్లాలు ఉత్పత్తి అవుతాయి. టయానికి వాటికి వేయాల్సిన మేత వేయకపోతే అవి చేయాల్సిన పని అవి చేస్తాయి. నిర్లక్ష్యం చేసి ఇక బర్రు బర్రు తేపుకుంటా అనుకుంటా అయిపోయింది లోపల. అది చేయాల్సిన పని అది చేసిద్ది. ఏందో ఈ మధ్య తేపులు ఎంత కొత్త, ఎందుకు రావు, అయిపోయింది లోపల స్టార్ట్ అయింది ప్రోగ్రామ్. చివరి కూర్చోలేవు, నిలబడలేవు, నిద్రపోలేవు, ఆయాస పడతా ఉంటావు, అలసట వచ్చింది. గ్యాస్ ఫామ్ అయిందంటే ఆయాసం, మాట రాదిగా. గుండె నొప్పిలాగా కొంచెం అంత హార్ట్ స్ట్రోక్ లక్షణాలు కనపడతాయి. హార్ట్ స్ట్రోక్ లక్షణాలు కనపడుతుంటాయి. నీ గోడ లాగటం, తల తిరగటం, కళ్ళు బయర్లు గమ్మటం, వామిటింగ్ సెన్సేషను. ఎందుకు? ఏం కాదులే, తినకపోయినా నాకేం కాదు, నేను సాయంత్రం తింటాలే, ఇప్పుడు ఏందో తినను, నేను ఇప్పుడు తినను. ఎచ్చులు ఎందుకు అతి కుట్ర? నువ్వు దేవుని పని చేయకుండా ఇక మోకాళ్ళు వేసి ప్రార్థన చేద్దామంటే మోకాళ్ళు వేసిన కానీ ప్రభా స్తోత్రం నాయన, హల్లెలూయా నాయన నీకు వందనాలు ప్రభా. 4 సార్లు తేపేదాన్ని ఇక లేచిపోయేది. ఇంకేం ప్రార్థన? ప్రార్థన లేదు, బొంద లేదు.
అంతకుముందు తెగ ప్రార్థన చేసేదాన్ని అన్నయ్య, ఇప్పుడు ప్రార్థన చేయట్లేదు. ప్రార్థన చేయన్నయ్య. ఎందుకని చేయట్లేదు? ఏందన్నయ్య మోకాళ్ళు వేసిన కాడ నుంచి తల తిరుగుతూ ఉందన్నయ్య, కాళ్ళు లాగుతా ఉన్నాయి, గోడ జాలు వస్తున్నాయి, గుండెల్లో నొప్పి వస్తున్నాయి, మాట రావట్లేదు అన్నయ్య, ఊపిరి రావట్లేదు అన్నయ్య, తేపులు వస్తున్నాయి అన్నయ్య, చెత్త అంతా చెబుతూ ఉంటుంది. ఏం చేయాలా? టయానికి నువ్వు తిండి తినకుండా వాడు కుట్ర, అది నీ ఆరోగ్యాన్ని డ్యామేజ్ చేయటం కూడా వాడి కుట్ర, దయ్యాల కుట్ర అది. నువ్వు అజాగ్రత్తగా ఉండేటట్టు చేసేది వాడి కుట్ర. ఎందుకంటే మన ఆరోగ్యాన్ని మన చేతులతో మనమే నాశనం చేసుకునేటట్టు వాడు మనల్ని శోధిస్తాడు. మన ప్రాణాలు మనమే నిర్లక్ష్యం చేత పోగొట్టుకునేటట్టు వాడు శోధిస్తాడు. బుద్ధి జ్ఞానం ఉండొద్దు మనకి, మీకంట లేదు, మనకంటున్నా నేను. ఒక పక్క వాక్యం స్పష్టంగా అరే నీ చుట్టూ శత్రువులేరా బాబు నిన్ను నాశనం చేయాలని. అమ్మా నీ చుట్టూ శత్రువులేనా తల్లి, నువ్వు దేవుని బిడ్డవమ్మా, నీ చుట్టూ శత్రువులేనమ్మా, దుష్టశక్తులు ఉన్నారు, మనుషులు ఉన్నారు, నీ చుట్టూ గట్టుగట్టు ఉన్నారమ్మా నిన్ను పాడు చేయాలని, శారీరకంగా మానసికంగా. కొంతమందికి సమస్య గోరంత అయితే వాడు ఆలోచన కొండంత, ఇంత సమస్య దానికి ఇంత ఆలోచన, వాడే సైతానుగాడే తీసుకొచ్చేది. అయ్యా ఇంత జరిగింది ఎట్లా ఎట్లా, అది మళ్ళీ ఆలోచన చేస్తే డీల్ చేస్తే ఇంత సమస్య, అది గోరంత సమస్య, దానికి బుర్రంతా వాసిపోయేటట్టు ఆలోచించి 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 మోకం ఇంత లావున ఉబ్బిద్ది. ఎందుకు? మానసిక ఒత్తిడి. చిన్నదానికే కృంగిపోయే మనసున్న వాళ్ళకి పదే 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 అలాంటి న్యూస్లు వచ్చేటట్టు చేసి మానసిక ఒత్తిడి కూడా కొన్ని రోగాల కారణం. కావాలంటే పోయి నేను చెప్పిన నిజమో కాదో డాక్టర్లను అడుక్కోండి, పోయి చెప్తారు. మానసిక ఒత్తిడి కొన్ని రోగాల కారణం, ఈ అజాగ్రత్తలు కొన్ని రోగాల కారణం. ప్లీజ్ అర్థం చేసుకొని కొంచెం జాగ్రత్త పడతారని ప్రేమతో హెచ్చరిస్తున్నాను నేను. ఆత్మీయ జీవితాన్ని దెబ్బతీయడానికి మళ్ళీ అటు వస్తాడు, మళ్ళా వాడు ఇటు చిక్కితే ఇటు, శారీరకంగా చిక్కితే శారీరకంగా, మానసికంగా చిక్కితే మానసికంగా, ఆత్మీయంగా చిక్కితే ఆత్మీయంగా అపరాధ భావాన్ని తీసుకొచ్చి పెడతాడు. ఊరికి అపరాధివి, నువ్వు తేడా, నువ్వు తేడా, నువ్వు తేడా, నువ్వు తేడా, నీ ఆలోచనలు మంచి కాదు, నీ తలంపులు మంచి కాదు, నీ క్రియలు మంచి కాదు, నువ్వు మంచోడివి కాదు, కాదు కాబట్టి నీ కర్మ ఎట్ట కాలుతుంది, ఇంకా కాలిద్ది, ఇంకా అయిపోయింది, నీ చరిత్ర క్లోజ్. నువ్వు మంచిదానివి కాదు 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 కాబట్టి నీ కర్మ ఎట్లా కాలింది, ఇంకా అయితే ఇంకా అయిద్దని మనస్సుని కృంగదీసి కనీసం ఆత్మీయ జీవితంలో కూడా ప్రశాంతంగా ఉండకుండా అన్ని విధాలా మనం డిస్టర్బ్ అయ్యేటట్టు ఎంత కుట్ర, ఎంత దాడి. నేను చెప్పే కాదా? అవునా కాదా చెప్పండి? ఎంతమంది ఒప్పుకుంటారు? ఒకటి మిస్ అయితే ఒకటి, ఒకటి మిస్ అయితే ఒకటి.
ఇవన్నీ ఉనికిలో ఉన్నాయని గ్రహించండి, జాగ్రత్త పడండి. ఇవి ఉనికిలో ఉన్నాయి, మనల్ని వెంటాడుతూ ఉంటాయి. ఎవడైనా అమాయకంగా చిక్కాడంటే అవుట్. గొంతు మీద కత్తి పెడితే ఎంత కావాలంటే అంత ఇస్తాం. ప్రాణం తీయకురా బాబు, నీకు దండం పెడతాను. ప్రాణాన్ని కాపాడుకోవటానికి మనుషుడు సమస్తం ఇచ్చును కదా. అలాంటి మనుషుడు తన ప్రాణాన్ని తానే తీసుకోవటానికి ఇష్టపడ్డాడంటే దురాత్మ ఎంత శోధించి ఉండాలో ఒక్కసారి ఊహించండి. దురాత్మ ఎంత కృంగదీస్తే, ఎంత బలహీనపరిస్తే, ఎంత శోధిస్తే ఉసరుసర తన ప్రాణాన్ని తనే తీసుకునే పరిస్థితికి వెళ్ళిపోయాడు మనిషి. ఇందులో క్రైస్తవులని క్రైస్తవేతరులని భేదం లేదు. దేవుని వాక్యం ఎవరి హృదయంలో అయితే ఉండదో, దేవుని అందలి విశ్వాసం ఎవరి హృదయంలో అయితే బలహీనపడిద్దో, అవసరమైతే వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళ ప్రాణాలు వాళ్లే తీసుకునేటట్లు ఆత్మహత్యకు రేపే కార్యాలు కూడా జరిగిస్తాడు వాడు. ఎవ్వరూ నిన్ను ప్రేమించరు, ఎవరు నిన్ను పట్టించుకోరు, ఎవరు నిన్ను అర్థం చేసుకోరు, నీ వాళ్లే నిన్ను ద్వేషిస్తూ ఉన్నారు. ప్రేమ లేని ఈ ప్రపంచంలో బతకడం ఎందుకు, నువ్వు చచ్చిపోతే పోయిద్ది కదా. ఈ సమస్యలు పోవు, ఈ అప్పులు తీరవు, ఈ బాధలు పోవు, ఈ ఇబ్బందులు పోవు, ఈ కష్టాలు పోవు. సంవత్సరాలుగా నిరీక్షించావు, ఇది మారదు, చచ్చిపో, మారదు, చచ్చిపో. కాసేపు కళ్ళు మూసుకో, 5 నిమిషాలు కళ్ళు మూసుకో, అసలు ఈ బాధలే ఉండవు, హాయిగా వెళ్ళిపోవచ్చు ఇక అని శోధించి మనుషుడా నీ ప్రాణం నువ్వే తీసుకునేటట్టు, సోదరి నీ ప్రాణం నువ్వే తీసుకునేటట్టు నిన్ను ప్రేరేపిస్తుంది దయ్యపు ఆత్మ. అది చెప్పే సలహా నిజం కాదు. కాసేపు కళ్ళు మూసుకో అయిపోయింది, కాసేపు కళ్ళు మూసుకో అయిపోయింది, కాసేపు కళ్ళు మూసుకో అయిపోయింది అని నిన్ను రెచ్చగొడుతుంది దురాత్మ. కాసేపు కళ్ళు మూసుకుంటే అయిపోయిద్దా? ప్రాణం పోయిద్దేమో కానీ తర్వాత ఏమైందో తెలుసా? ఇక్కడ కన్ను మూసిన నువ్వు అగ్నిగుండంలో కళ్ళు తెరుస్తావు, అగ్నిగుండంలో కళ్ళు తెరుస్తావు, పాతాళ అగ్నిలో కళ్ళు తెరుస్తావు. ఎందుకంటే నీ ప్రాణాన్ని నువ్వు తీసుకునే హక్కు నీకు లేదో. నీకు ఈ జీవితాన్ని ఇచ్చింది దేవుడు, దాన్ని ముగించాల్సింది కూడా దేవుడే, కూడా దేవుడే. అలా కాకుండా నీ ప్రాణాన్ని నువ్వు తీసుకోవడానికి ప్రయత్నిస్తే దేవుని సార్వభౌమాధికారాన్ని ధిక్కరించిన దాని అవుతావు, ధిక్కరించిన వాడివవుతావు, తీర్పులోనికి వస్తావు, ఉగ్రత గురవుతావు. ఊరుకోడు దేవుడు. పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయవాకు, గద్దించు దురాత్మని. అది చెప్పడానికి ఈ మాట ఎత్తుకున్నాను నేను ఇప్పుడు యేసునామములో. హల్లెలూయా చెప్పు గట్టిగా.
నీ పక్కన చేరి మానసికంగా నిన్ను కృంగదీసి ఈ అప్పులు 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 నిన్ను అందరూ రోడ్డు పాలు చేస్తారు, అవమానాలు అనుభవించాల్సి వచ్చింది, నువ్వు ఎట్లా అవుతావు, నువ్వు అట్లా అవుతావు, వీటన్నిటికంటే చచ్చిపోయింది మంచిది కదా, చచ్చిపో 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 అని రచ్చు. ఎవరున్నారో నాకు తెలియదు ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళల్లో, సావటానికి ప్రేరేపించబడుతున్న వాళ్ళు, ఈ లైవ్లో అందుబాటులోకి వచ్చిన వాళ్ళు ఎవరున్నారో నాకు తెలియదు. అనవసరంగా దేవుడు ఈ మాట తీసుకొని రాడు. జాగ్రత్త, దురాత్మ నీ పక్కన చేరింది, నిన్ను నీ కుటుంబాన్ని నాశనం చేయడానికి కుట్ర పన్నింది. దానికి చెవిస్తున్నావు, గద్దించు దాన్ని, చెప్పు దాంతో యేసునామములో, పో దురాత్మ, నా దేవుడు బలవంతుడు.